Welcome to my channel అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఈరోజు అయితే మేము గ్రష్ణేశ్వరం బయలుదేరుతున్నాము. గ్రష్ణేశ్వరం నుంచి ఇంకా కొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయంటండి. ఇప్పుడు ఫస్ట్ స్వామివారి శివుడి దర్శనం చేసుకుంటాము. తర్వాత ఇంకా ఎల్లోరా శిల్పాలు అవన్నీ చాలా ఉన్నాయంట. ఈరోజు మార్నింగ్ బయలుదేరాం కదా, ఈవినింగ్ దాకా మాకు మొత్తం అవన్నీ చూడాలంటండి. అందుకే మార్నింగ్ మార్నింగే బయలుదేరిపోయాం. పొద్దు పొద్దున్నే టిఫిన్ కూడా తినలేదండి, 7 కల్లా బయలుదేరాము. అక్కడ ప్లేస్లన్నీ చూడటానికి అక్క వెహికల్ అయితే మాట్లాడేసిందండి. ఇదిగోండి, 8000 అంట. అక్కడ మేము ఈ రోజు వరకు పొద్దున్నుంచి సాయంత్రం దాకా 8000 అండి. ఆ వెహికల్ని మాట్లాడింది. ఇంకా మేమైతే ఆ వెహికల్లో వెళ్ళి పొద్దున్నే బయలుదేరాం కదా, ఇంకా టిఫిన్ కానీ అన్నీ ఇంకా బయట తినొచ్చులే అని చెప్పేసి అక్కడైతే ఏం టిఫిన్ తినలేదు. ఇదిగోండి, ఇంకా మేము వెహికల్ ఎక్కి బయలుదేరిపోతున్నాం. ఈరోజు మేము ఏమేమి చూసామో మొత్తం నేను అప్లోడ్ చేస్తానండి. రోజు మొత్తం అన్నీ చూడండి, మీరు నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు మొత్తం మేము ఏమేమి చూసామో అన్ని వీడియో అప్లోడ్ చేస్తానండి. అన్ని వీడియోస్ కూడా రోజుకొకటి అప్లోడ్ చేస్తాను, చూడండి. చాలా బాగున్నాయి మేము చూసొచ్చిన ప్లేస్లు. ఎప్పుడూ వెళ్ళలేదండి ఆ ప్లేసులన్నీ కూడా చాలా బాగున్నాయి, మీరు కూడా చూసేయండి. అందరం వెహికల్ ఎక్కేసి బయలుదేరిపోయామండి. ఇదిగోండి, అక్క వీడియో తీస్తుంది, అందరినీ హాయ్ చెప్పమంటుంది అనమాట. అందరం హాయ్ చెప్తున్నాం చూడండి, అక్క తీస్తుంది అనమాట. వెహికల్లో మాత్రం మాకు ప్రయాణం చేసినట్టే అనిపించలేదు. అందరం సరదా సరదాగా చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి. చాలా బాగుంది మా ప్రయాణం అయితే. చూడండి, అన్నయ్య కూడా హాయ్ చెప్తున్నారు. ఇంకా అందరం హాయ్ చెప్పి అక్క అయితే ఇంకా వెహికల్లో టికెట్ టికెట్ అని చెప్పేసి చాలాసేపు చాలాసేపు సరదా సరదాగా ఆడుకున్నాం అనమాట. మాతో పాటు షన్ను బొడ్డోడు కూడా చాలా ఎంజాయ్ చేశాడు చూడండి.
बात करो।
मैं इंग्लिश आती।
हाँ, इंग्लिश में बात करो।
ये उसके नाम के कहता है।
ये सीट का टिकट है।
50 रुपीज देती हूँ।
50 नहीं है।
हाँ।
100 है।
नहीं, 50।
दे दो टिकट देना अम्मा, టికెట్ టికెట్ టికెట్.
కాదు, ఇచ్చినట్టు ఇచ్చి అయ్యా వాడు చూడు.
ఎక్కువ బుడ్డ పిల్లోడు ఎక్కువ అమౌంట్ ఇచ్చాడు. సిగ్గు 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 ఉండాలి. శరం కరో, శరం కరో,
వాళ్ళందరికీ ఇచ్చేస్తుంటాడు వాళ్ళ అమ్మమ్మకి.
శరం కరో.
అరే వ్యాన్ మొత్తానికి ఇచ్చా అని చెప్పురా.
యారు మొత్తానికి.
వ్యాన్ మొత్తానికి ఈ డబ్బులు వ్యాన్ మొత్తానికా? ఆ? ఎవరెవరికి?
వాళ్ళ నాన్నకి, వాళ్ళ అమ్మమ్మకి.
నీకు కూడా ఇచ్చిన వాళ్ళమ్మా. ఇది మరీ సిగ్గుపడాల్సిన విషయం సౌజన్య నువ్వు.
ఏందంట?
వాళ్ళ నాని ఆమె పాడి కూడా ఇచ్చిండు. అమ్మాయి, స్నాక్స్ తెచ్చారా మీరు సంచి?
ఇంకా ఇప్పుడైతే టిఫిన్ తిందామని చెప్పేసి వెహికల్ ఒక చాట ఆపారండి. ఇంకా టిఫిన్ తినడానికి లోపలికి వెళ్తున్నాం. ఎట్లయినా మన ఆంధ్ర ఫుడ్ ఆంధ్ర ఫుడ్డేనండి. అసలు బయట ఫుడ్ తినాలంటే కొంచెం మాకు కష్టం అనిపించింది. పోయినసారి నేపాల్ వెళ్ళినప్పుడు మేము వండుకున్నాం కదా, ఈసారి అక్క అయితే ఏం తేలేదండి రైస్ కుక్కర్ ఏమి, బయటే తిందాంలే అని. అసలు కొంత తినలేకపోయామండి అక్కడ అంత సప్పగా. కానీ తినాలి తప్పదు కదా అక్కడ తిరగాలంటే, అలాగే తిన్నాము. మన ఆంధ్ర ఫుడ్ తిని అక్కడ తినాలంటే కొంచెం కష్టం అనిపించింది. అక్కడ హోటల్లో కూడా అండి 2 ఇడ్లీ 50 రూపాయలు, ఉల్లిపాయ దోశ అయితే 110, మామూలు దోశ అయితే 100 రూపాయలండి. ప్లేట్ పూరి 80 రూపాయలంట. రేట్లు కూడా చాలా ఆంధ్ర ఫుడ్ అని చెప్తారు కానీ మన ఆంధ్ర ఫుడ్ లాగైతే ఏం లేదు. చట్నీలో అసలు ఉప్పు లేదు, కాకపోతే ఉప్పు అక్కడ పెడతారు. మేము అందరం సరదాగా అనుకున్నాం ఈ ఫుడ్ తింటే మనం బాగా హెల్తీగా ఉంటామేమో అనిపించింది. అసలు ఉప్పు కానీ కారం కానీ ఏమీ ఉండదన్నమాట. ఇంకా అందరం ఫస్ట్ ఇడ్లీ అయితే తలా 2 చెప్పేసుకున్నాం. తర్వాత చూద్దాం ఎలా ఉంటుందో టిఫిన్ అని చెప్పేసి తర్వాత కొంతమంది పూరి కొంతమంది దోశ అయితే చెప్పుకున్నామండి. ఇలా ఇంకా టిఫిన్ అయితే అయిపోయింది మాది. ఇంకా దర్శనానికి వెళ్ళిపోతామండి ఇప్పుడు. మళ్ళీ దర్శనానికి బయలుదేరటానికి టిఫిన్ తినేసి ఇంకా వెహికల్ అయితే ఎక్కేస్తాము. ఎందుకంటే వెహికల్ ఎక్కాక అక్క చూడండి నన్ను వీడియో తీస్తుంది, వద్దు వద్దు అన్నా కానీ తీస్తుంది. తీయొద్దు అక్క అని చెప్పాను. ఏం కాదు తీ అంటే రోడ్డు తీయక్క అని చెప్పేసి మేము వెళ్ళే వెహికల్ ఇట్లా మేము ఎలా ప్రయాణం చేస్తున్నాం అని చెప్పేసి రోడ్డు అంతా తీయమన్నాను, తీస్తుంది అక్క. చూడండి వ్యూ ఎంత బాగుంది, చల్లగా ఉందండి. మేము వెళ్ళే రోజు చాలా బాగా చల్లగా ఉందన్నమాట, ఎక్కడ వేడి అనిపించలేదు. షిరిడి నుంచి బయలుదేరినప్పుడే మాకు మధ్యలో రిటర్న్ వచ్చేటప్పుడు వర్షం అయితే పడింది. చూడండి క్లైమేట్ అది పొద్దున పూట అండి 10కి చూడండి ఎంత బాగుందో వాతావరణం, చల్లగా హ్యాపీగా వెళ్ళిపోయాము. చాలా ఎంజాయ్ చేసామండి టూర్ అయితే. ఇదిగోండి ఇక్కడికైతే దేవస్థానానికి వచ్చేసాం, గ్రీష్మేశ్వరం శివాలయానికి, గ్రష్ణేశ్వరం శివాలయానికి అయితే వచ్చేసాము. ఈ బొడ్డోడైతే వచ్చి నేను వీడియో తీస్తున్నాను కదండి, వచ్చి హాయ్ చెప్పి వెళ్ళిపోతున్నాడు. ఎవరో తెలియదు నాకు, హిందీ రాదు కదండి అక్కడ, హిందీ వచ్చు వాళ్ళకి. అదిగోండి ఇంకా అక్కడ వచ్చేసి దర్శనం నేను చూపిస్తానని ఒక అతను అయితే అడుగుతుంటే వద్దని చెప్పేసి అక్క నార్మల్గా వెళ్ళిపోదాం అని చెప్పేసి బయలుదేరిపోయాము. అక్కడ పూలు అవన్నీ తీసుకున్నారనమాట. ఇంకా దర్శనానికి అయితే బయలుదేరిపోతాం మేము. కానీ అక్కడ దర్శనం లోపలికి ఫోన్ ఎలో లేదంటండి, ఫోన్లో అయితే లోపలికి ఎలో చేయలేదు స్వామివారిని తీయటానికి. కానీ నేను ఇంతకుముందు స్వామివారి దర్శనానికి వెళ్ళాను, కానీ అలంకరణతో ఉన్నప్పుడైతే చూశానండి.
ఇప్పుడు స్వామివారిని వెళ్ళి తాకి నా తల ఆనిచ్చానండి స్వామివారి లింగానికి. అసలు ఎంత అద్భుతం అనిపించిందో. ఇంతకుముందు అలంకరణ చేసినప్పుడు మేము ఈవినింగ్ టైం వెళ్ళాము పోయినసారి షిరిడి వెళ్ళినప్పుడు. ఇప్పుడు మాత్రం పొద్దున్నే వెళ్ళాం కదా, అభిషేకాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళని తాకనిస్తున్నారండి అక్కడ. ప్రతి ఒక్కళ్ళు అభిషేకం చేస్తున్నారు. వాటర్ తెచ్చి, పాలు తెచ్చి, కోవా తెచ్చి అన్నీ స్వామివారికి అభిషేకం చేయనిస్తున్నారండి. చాలా బాగుందన్నమాట దర్శనం అయితే. అక్కడ తాకనిచ్చారు శివుణ్ణి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. అసలు ఆ రోజంతా చాలా హ్యాపీగా ఉన్నాను. శివుడు అంటే అసలు అబ్బా ఎంత ఇష్టమోనండి నాకు, అది చెప్పలేను అది మాటలతో అయితే. చూడండి, ఆయన్ని తాకి అలాగే అసలు అలాగే పట్టుకొని ఆయన్ని తాకి అలాగే ఉన్నాను కొద్దిసేపు. అక్కడ లాగినా కానీ రాలేకపోయాను. ఇదిగోండి బయట నుంచి అయితే తీస్తున్నాను. క్యూ అనమాట ఇది, లోపలికి వెళ్ళే క్యూ. బయటే ఫోన్లు పెట్టి లోపలికి వెళ్ళాలన్నమాట. ఫోన్లు ఎలో చేయట్లేదు లోపలికి. కానీ చాలా బాగా దర్శనం అయిందండి. అదిగోండి బయట నుంచి కొంచెం జూమ్ చేస్తున్నాను. గోపురాలు అదిగోండి గోపురం కనిపిస్తుంది చూడండి. కానీ మొత్తం లోపలికి అసలు ఎలో లేదు. ఇదిగోండి చుట్టూ ఇవన్నీ కూడా షాపింగ్ మాల్స్ అంట, అన్నీ ఎక్కువ బ్యాగులు అమ్ముతున్నారు అక్కడ. మొత్తం మేమైతే ఇంకా సోమవారం శివుడి దర్శనం అయితే చేసుకొని ఇంకా బయటకు వచ్చేసి బయలుదేరిపోతున్నాం. ఎల్లోరా శిల్పాలకైతే వెళ్ళాలంటండి. ఇంకో వీడియోలో మీకు ఆ పెద్ద వీడియో ఇంకోటి ఎల్లోరా శిల్పాలు మొత్తం నేను మీకు అప్లోడ్ చేస్తానండి. ఇదిగోండి ఇంక మేము వెళ్ళిపోతున్నాం వెహికల్ దగ్గరికి దర్శనం అయిపోయి. ఇంకా మధ్యలో కొంచెం చెరుకు రసం తాగుదామని చెప్పేసి అడుగుతున్నారు అందరూ. ఇంకా చెరుకు రసం దగ్గర అయితే ఆగి అందరం చెరుకు రసం తాగేసాము. ఇంకా వెహికల్ ఎక్కడానికైతే చెరుకు రసం తాగేసి అందరం వెహికల్ ఎక్కేసి ఎల్లోరా శిల్పాలకైతే బయలుదేరిపోతామండి. ఇప్పుడు అది కూడా ఇంకో వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. నన్ను అయితే సపోర్ట్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you. Bye bye.